ఈ నాలుగు మూలలుండే ఈ ఈ ఈ ఇల్లు, ఈ ఇంటికి చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంది చూడండి బాగా. ఈ కాంపౌండ్ వాలు ఈ ఈ రకంగా అంటే నాలుగు దిశల్లో కూడా గ్యాప్ ఇచ్చినాం మనం. గ్యాప్ ఇచ్చి ఈ రకంగా మనం ఉన్నాము. ఇప్పుడు దీనిలో ఈశాన్యము అంటే ఈ ఉత్తరములో ఉండే ఈ యొక్క కాంపౌండ్ వాలు ఒక అడుగు లోపల ఆరించీలు అయితే ఇంకా మంచిది. అంటే ఈ యొక్క ఇంటి యొక్క విస్తీర్ణాన్ని బట్టి దాదాపు తొంభై అడుగులు సపోజ్ ఇట్లా లెంగ్త్ ఉందనుకోండి, ఒక అడుగు అర్ధ అడుగు వరకు కూడా ఈశాన్యం పెంచుకోవచ్చు. అతిగా ఈశాన్యం పెంచడం వల్ల ఏమీ ప్రయోజనం లేదు, నష్టమైతే జరగదు కానీ లాభం అయితే జరగదు. సో మీరు ఒక అడుగు ఈశాన్యము పెంచినప్పుడు అంటే ఉత్తర ఈశాన్యం ఇక్కడ పెంచుకుంటా పోయినప్పుడు, అంటే ఇది యాక్చువల్ నైంటీ డిగ్రీస్లోనే పెట్టినా ఇక్కడ నేను ఇవన్నీ కూడా నైంటీ టూలోనే పెట్టాను. ఈ నైంటీ కాకుండా మామూలుగా ఒక ఆరు ఇంచీలు ఇట్లా పెంచుకుంటా క్రాస్గా పోయినప్పుడు దాన్ని ఉత్తర ఈశాన్యం అంటారు. దానివల్ల కుబేరుడు ఈశ్వరునితో కలిసినప్పుడు స్త్రీలకు సుఖవంతమైన జీవితం గడుపుతుందని శాస్త్రం చెప్తుంది. తర్వాత ఈ దిశ తూర్పు దిశ. ఇక్కడ ఇక్కడి నుంచి ఈ రకంగా ఒక అదే సేమ్ అంటే ఇట్లా ఉత్తరంలో కాకుండా ఈశాన్యములో ఈ రకంగా పెంచుకుంటూ పోయినప్పుడు అంటే ఒక అడుగో అర్ధ అడుగో పెంచినామనుకోండి ఈ ఈ రకంగా ఇట్లా. సో దీన్ని ఏమంటామంటే తూర్పు ఈశాన్యము పెరుగుదల అంటాము. ఈ తూర్పు ఈశాన్యము పెరిగినప్పుడు ఈశ్వరుడు ఇంద్రునితో జాయిన్ అవుతాడు. సో ఈశ్వరుడు ఇంద్రునితో జాయిన్ అవుతాడు. సో ఈ ఇంద్రునితో జాయిన్ అయినప్పుడు ఇది మగవాళ్ళ మీద మంచి ఫలితాన్ని ఇస్తుంది, మగవాళ్ళ మీద మంచి ఫలితాన్ని ఇస్తుంది. అందులోనూ ఇంటి యజమాని, తర్వాత మొదటి కుమారుడు, అంటే ఒకరు ఇద్దరు ముగ్గురు కుమారులు ఉంటారు, లేక ఒకడే ఉంటాడు. ఆ మొదటి కుమారుని మీద మంచి ఫలితాన్ని ఇస్తుంది. అంటే అతని స్టార్టింగ్ నుంచి, ఫ్రమ్ the beginning నుంచి, పుట్టినప్పటి నుంచి అతని యొక్క ఆరోగ్యము, చదువు, ఉద్యోగం, వ్యాపారం ఏమన్నా చేయని, రాజకీయం, ఇటువంటివన్నీ. అంటే ఈ తూర్పు యొక్క ఉత్తర ఈశాన్యం పెరిగినందువల్ల ఇంద్రస్థానం పెరుగుతుంది. అంటే ఇంద్రస్థానం అంటే గుడ్విల్. మనిషికి ఎంత ఉండినా, ఎంత డబ్బు అవన్నీ ఉండినా కూడా గుడ్విల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఉద్యోగంలో ఉన్నతి రావాలంటే కూడా గుడ్విల్ కావాలా, రాజకీయంలో ఉన్నతి స్థానాలకు పోయి అంతా మంచి జరగాల, ఇంకా ఎంతోమంది ఆదరణ పొందాలా అని అంటే గుడ్విల్ కావాలి వాళ్ళకు. సో ఈ గుడ్విల్ అనేది ఈ తూర్పు ఈశాన్యము పెరిగినప్పుడు మాత్రమే నీకు ఈ ఈ ఇంద్రస్థానం వస్తుంది. ఉత్తర ఈశాన్యం పెరిగినప్పుడు ఇంద్రస్థానం రాదు. ఉత్తర ఈశాన్యం పెరిగితే డబ్బు వస్తుంది, స్త్రీలకు సుఖవంతమైన జీవితం వస్తుంది, అంతేగాని అది గుడ్విల్తో రాజీ పడదు. ఉదాహరణకు తూర్పు దిశ సరిగా లేదనుకోండి, ఒక వాల్ ఉంది, పెద్ద బిల్డింగ్ ఉంది వేరే వాళ్ళది పక్కన, అప్పుడు వాళ్ళకి ఇంద్రస్థానం ఉండదు, డబ్బు ఉంటుంది. డబ్బు వేరు, ఇంద్రస్థానంలో ఉండి ఆ గుడ్ will వేరు. సో కాబట్టి ఇది ఇంద్రస్థానానికి సంబంధించినది ఈ తూర్పు ఈశాన్య పెరగడం. ఇది కూడా ఆ యొక్క వెడల్పును బట్టి ఆరించీలు మెత్త పెట్టడం పెంచడం అనేది చాలా ఉత్తమమైనది. ఏది కాంపౌండ్ వాలే, కాంపౌండ్ వాల్ లేని ఇంటికి పెంచడం అనేది వృధా ప్రయాస. అయితే కొందరు ఈ బేల్దారులు వాస్తు శాస్త్రవేత్తలు సరిగా చెప్పి ఆయం కట్టి ఇచ్చినా వాళ్ళైతే కట్టేటప్పుడు ఒక బెత్తడో జారడో పెంచుకుంటూ పోతారు, ఏది కాంపౌండ్ వాళ్ళు లేని ఇంటికి. కానీ దానివల్ల ప్రయోజనం ఉండదు. సో ఈ రకంగా ఈ ఈశాన్య పెరుగుదల వల్ల స్త్రీలకు, తర్వాత ఈ ఇంట్లో ఉండే కుటుంబంలోని వారికి అందరికీ కూడా సుఖవంతమైన జీవితం గడిపేదానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈశాన్యంలో బావులు, తర్వాత బోర్లు, నీటి కుంటలు, సంపులు ఇటువంటివన్నీ కూడా నిర్మించుకుంటుంటారు. ఈశాన్యము ఈశ్వరుడి స్థానం కాబట్టి, ఈశ్వరునికి సంబంధించినది గంగాదేవి కాబట్టి ఆ ప్రాంతంలో మనము బావులు లేదా బావులు, బోర్లు, పూర్వకాలంలో బావులు తవ్వుతున్నారు, ఇప్పుడు బోర్లు వచ్చేసినాయి. అవి ఏవి కాంపౌండ్ వాళ్ళు ఉన్న ఇంటికి కాంపౌండ్ వాళ్ళు బయట ఈ ప్రాంతంలో ఈశాన్యానికి టచ్ కాకుండా, ఈ మూలలు టచ్ కాకుండా, ఇట్లా ఫర్ ఎగ్జాంపుల్ ఈ రకంగా, అంటే ఇంటి మూలకు ఆ ఈశాన్య మూలకు ఇలా టచ్ కాకుండా, అంటే ఈ లైన్ వేసాను కదా, ఆ లైనుకు మీరేసే బోరు కానీ బావి కానీ సంపు కానీ ఏది కూడా దీనికి ఈ లైన్కు టచ్ కాకూడదు, మళ్ళా ఈ లైన్ కూడా టచ్ కాకూడదు, మళ్ళా ఈ లైన్కు టచ్ కాకూడదు. ఈ మూడు లైన్లకు టచ్ కాకుండా కాంపౌండ్ వాళ్ళలో బోరు కానీ సంపు కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇంటి మూలకు ఆ ఈశాన్య మూలకు ఈ రెండింటికి, ఈ ఇంటి మూలకు ఈశాన్యము కాంపౌండ్ వాల్ మూలకు, ఈ రెండు మూలలు, రెండు ఈశాన్యమే, ఇది ఇంటి ఈశాన్యము, ఇది కాంపౌండ్ వాల్ ఈశాన్యము. ఈ రెండు లైన్లకు తగిలే లైనింగ్ ఒక దారం కట్టుకోవాలి ఇట్లా ఈ నుంచి ఈడికి. ఈడ కూడా ఈ గోడ ఉంది కదా, ఈ గోడకు తగలకుండా ఈడొక లైన్ కట్టుకోవాలి, అంటే ఇట్లా నేరుగా ఈ గోడ పోటు తగలకుండా, తర్వాత ఇట్లా కూడా ఈ గోడ పోటు తగలకుండా ఇట్లా ఒక లైన్ కట్టుకోవాలి. ఈ మూడు లైన్లలో తగలకుండా మీరు బోరు కానీ బావి కానీ వేసుకో. ఇక్కడ వేయడానికి వీలుండదు అనుకోండి, ఇక్కడ రండి. ఇక్కడికి ఎందుకు రమ్మంటున్నానంటే ఇక్కడే వేస్తే బోరు మంచిది. ఒకవేళ లేని పరిస్థితి ఏర్పడినప్పుడు ఉత్తర ద్వారం ఉండే వాటికి తూర్పులోను, తూర్పు ద్వారం ఉండే వాటికి ఉత్తరములోను ఈ రకమైన సంపు, తర్వాత ఈ బోరు ఇవన్నీ వేసుకోవచ్చు. బావి అవన్నీ కూడా ఈ రకంగా ఈ ఈ లైన్ తగలకుండా వేసుకోవడం అనేది ఉత్తమమైన మార్గం. సో ఇది కాంపౌండ్ వాల్. వాటికి కాంపౌండ్ వాల్ లేదు, నా ఇల్లు ఇంతే, కాంపౌండ్ వాల్ కట్టలేదు, ఏం కట్టలేదు అనుకోండి సపోజ్. అప్పుడు ఏం చేస్తారు? ఈశాన్యం వాకిలి, ఈశాన్యం బావి, ఈశాన్యం దేవుడు అన్నీ వరుసగా ఈశాన్యం అన్నీ పెట్టుకుంటా పోతారు. ఈశాన్యంలో వాకిలి పెట్టినప్పుడు, ఇక్కడ వాకిలి పెట్టినప్పుడు ఈశాన్యంలోనే దేవుడు, ఈశాన్యంలోనే గేటు, ఈశాన్యంలోనే బావి అని కుదురుతాయా? సాధ్యమా? కాదు, సాధ్యం కాదు. ఎందుకంటే ముందు నీకు కాంపౌండ్ వాల్ లేదు, ఇక్కడ ఏదో గేటు పెడతాము, తూర్పు దిశ గేటు పెడతామంటే ఒక అడుగు రెండు అడుగులో ఇడిచిపెట్టి నాయన గేటు కట్టు, ఇక్కడ వాకిలి పెట్టుకొని అంటాము, బాగానే ఉంది. కానీ ఇతని స్థలము యువతల లేదు, ఇది రోడ్, ఇది మీకు చూపిస్తే కానీ అర్థం కాదు. సో ఇది లేదనుకోండి, ఇదంతా మళ్ళీ వేస్తే మళ్ళీ వేసుకుంటాం కావాల్సింటే. నీకు కాంపౌండ్ వాల్ లేదు, ఏ కాంపౌండ్ వాల్ లేదు నీ ఇంటికి. పట్టణాలలో దాదాపు తొంభై ఐదు పర్సెంట్ ఇండ్లకు కాంపౌండ్ వాల్ ఉండదు, ఏమి ఉండదు. అన్నీ ఏదో పాపం రెడీమేడ్ కొనుక్కుంటారు, వాటితోనే సరిపెట్టుకుంటుంటారు. ఇప్పుడు ఇది కాంపౌండ్ వాల్ లేని ఒక చతురస్రమో దీర్ఘచతురస్ర ఆకారమో ఇల్లు. ఈ ఇంటికి మామూలుగా ఒక అడుగు ఇడిచిపెట్టేసేసి ఏదో గేటు పెట్టమంటాం, ఇక్కడ ఇక్కడ పెడతాము. సో ముందు పక్క కాంపౌండ్ వాల్ లేకపోయినా, లేక ఏదో కొంత స్థలం ఉన్నా ఏం చేస్తారంటే ఈశాన్యంలో మనం సంపు పెట్టాలనే ఉద్దేశంతో కరెక్ట్గా ఈ వాకిలి ఎదురుగానే ఇక్కడే ఒక సంపు కూడా తవ్వుతారు. ఇది సంపు, ఇక్కడ సంపు తవ్వుతారు. అంటే రోజు ఈ ఇంట్లోని వాళ్ళందరూ ఈ సంపు దాటి బయటికి పోతుంటారు, వేరే ఆప్షన్ లేదు వాళ్ళకు. సో ఈ ఈ సంపు ఈశాన్యంలో ఉండే దాన్ని దాటిపోవడం కూడా ఒక తప్పే. ఈశాన్యంలో నీళ్ళు అంటావు బాగానే ఉంది, కానీ నీళ్ళను సంపును దాటడము, బావిని దాటడము, బోను దాటడం ఇవన్నీ తప్పే కదా. కాబట్టి సో ఇక్కడ ఈ దాటడం అనేది కుదరదు. కానీ పట్టణములో కానీ ఎక్కడే కానీ స్థలము కొద్దిగానే ఉంటుంది కాబట్టి, స్థల వ్యయ వ్యయం ఎక్కువైపోయింది కాబట్టి వాకిలి దగ్గరే పెట్టమంటారు. కారణం ఏంటంటే అవతల ఉండదు స్థలము. ఇటు వచ్చేటప్పటికి ఆగ్నేయంలో మళ్ళా ఈ నీళ్ళు రాకూడదు అనేది మళ్ళీ అదొకటి, అది వేరే సబ్జెక్ట్లో మాట్లాడతాము. సో ఈ రకంగా ఈడ దాటడం అనేది కూడా తప్పే. ఈశాన్యంలో వాకిలి పెట్టి ఈశాన్యంలో దేవుడు, తర్వాత ఇంట్లో ఈశాన్యంలో వాకిలి పెట్టి ఈశాన్యంలో దేవుని పెట్టు దేవుని పెట్టు అంటే ఈశాన్యంలో ఈ మూల కార్నర్లో దేవుణ్ణి పెడతారు, ఈ వాకిలి ఒకరు జరుపుతారు అనుకో పక్కకు. సో ఇక్కడ ఏం చేస్తారంటే, ఇది జనరల్గా అన్ని ఇళ్ళలో జరుగుతుంటది, ఎక్కువగా ఈశాన్యం దేవుడు ఈశాన్యం దేవుని పెట్టి అనేసి నానుడి ఎక్కువ అయిపోయింది. ఇట్లా ఏం చేస్తారంటే ఇట్లా ఈశాన్యంలో దేవుని గుడి పెట్టేస్తారు. ఈశాన్యం ఈశ్వరుని స్థానం అనేసి దేవుని గుడి పెట్టేసి ఇక్కడ ఒక వాకిలి కూడా పెట్టుకుంటారు. ఇట్లా పెట్టుకొని దాని వాకిలి పకడ్బందీగా దానికి గంటలు గింటలు కిటికీలు దేవుని లోపల నుంచి చూసానికి ఎక్సెట్రా ఎక్సెట్రా పెట్టుకుంటారు. అటువంటిప్పుడు ఏమవుతుందంటే, సో ఇదంతా హాల్ ఉంటుంది, ఏదో హాల్ ఆయన డిజైన్ ఆయన కొద్దీ ఆయన ఉంటాయి అనుకునేది ఏదో ఒక రకంగా ఈ రకంగా ఒక హాల్ ఉంటుంది. సో లోపలంతా లెట్రిన్లు, బాత్రూమ్లు, బెడ్రూమ్లు ఎక్సెట్రా ఎక్సెట్రా ఉంటాయి. ఇప్పుడు ఇక్కడేమో టెంపుల్ పెట్టిరి, పూజ బాగానే ఉంది. ఈ పూజ వరకు ఈశాన్యం పెట్టినారు, బాగానే ఉంది. ఇప్పుడు ఈ గదిని బాగా గమనించండి మీరు. ఈ హాల్ ఇది ఇది హాల్. ఈ హాల్ను బాగా గమనించండి. హాల్ ఆకారం వచ్చేసి ఈశాన్యం కట్ అయి ఉండదా లేదా? ఈశాన్యం కట్ అయి ఉండదు. హాలు ఈశాన్యం కట్ అయినప్పుడు పాయ్ లైఫ్ పాయ్. దీనికి యాక్చువల్గా సపరేట్గా తీస్తా. నీ హాలు యొక్క ఆకారం ఏదో ఇది. ఇంటి లోపల ఏ గదైనా ఆకారము చదరము దీర్ఘచతురస్రము తప్ప వేరే ఏది ఉండినా అది లోపభూయిష్టమే. హాలు వచ్చేసి ఈ ఈశాన్యం లోపము ఏర్పడి హాలులో మనకు పరిస్థితులు సరిగా లేకపోవడం. ఎందువల్ల? పూజ ఈశాన్యం కట్ అయిపోయింది. పూజ అనేది సపరేట్గా ఒక గదిని పెట్టేసినావు కాబట్టి ఈ హాలుకు హాలు యొక్క ఈశాన్యం దెబ్బతినింది. సో కాబట్టి ఈ రకంగా పూజ ఇక్కడ పెట్టడానికి దానికి సపరేట్గా వేరే రకంగా ఆలోచన చేసుకొని దాని స్థలం మార్చడమా. వాస్తవ స్థితిలో ఏమిటంటే పరమాత్మ ప్రతి అణువులో ఉన్నాడనేది ఒక సిద్ధాంతం. ప్రతి అణువులో ప్రతి డైరెక్షన్లో ఉన్నాడనేది జనరల్గా నా నానుడియం ఉండేదే వాస్తవం. సో ఉదాహరణకు ఇవన్నీ ఈ దిశలన్నీ తీసుకుంటే బాగా ఈ నాలుగు దిశలు నాలుగు మూ నాలుగు మూలలు, అంత దీంట్లోనే ఉంది ఆకారము, ఈ వేయడము దీంట్లోనే ఉంది. ఈశాన్యం ఈశ్వరుడి స్థానం అన్నాము, దేవుడు పరమాత్మ స్వరూపం. ఇంద్రుడు తూర్పు ఇంద్రుడు అధిపతి, దేవతలకు రాజు. సో ఆయనకు సంబంధించి తూర్పు. ఆగ్నేయము అగ్నిదేవుడు, ఆగ్నేయము మంచిదే, ఆయన కూడా దేవుడే. తూర్పు ఇంద్రుడు దేవతలకు దేవ రాజు ఆయన, ఆయన దేవుడు. దక్షిణము యముడు, యమ ధర్మరాజు. యముడు అన్నాం కానీ ఆయన యమ ధర్మరాజు అనింది. అంటే దక్షిణం దిశలో ఏ రకమైన పొరపాట్లు చేయకుండా ఉంటే యమధర్మరాజు కూడా మనకు మంచి చేస్తాడు. సో దక్షిణం. నిరృతి, నైరుతి దిశలో ఉండే నిరృతి అనే రాక్షసుడు, అతను రాక్షసుడే, చెడ్డవాడే అయితే అతనికి అవకాశం ఇవ్వకుండా అతనికి ఏ రకంగా ఆ పక్క పెట్టాలా అనే దాన్ని మనం బేరు చేసుకొని నైంటీ డిగ్రీస్ పెట్టి పెట్టినప్పుడు నిరృతి అనేది కూడా మనకు ఉపయోగపడతాడు. కానీ అక్కడ ఏమాత్రం పొరపాటు చేసినా రాక్షసుడు కాబట్టి అతడు చేసే చెడుకు సంబంధించిన ఏవి అన్నీ చేసుకుంటూ పోతాడు. అది నెక్స్ట్ సబ్జెక్ట్లో వస్తుంది. సో పడమట వరుణదేవుడు. సో వరుణదేవుడు కూడా పశ్చిమ దిశలో ఆయనకు ఏ రకమైన పొరపాట్లు చేయకుండా చేసినప్పుడు వరుణదేవుడు కూడా మనకు మంచి చేస్తాడు. సో వాయువ్యం, వాయుదేవుడు, వాయువ్య దిశలో వాయుదేవుడు. వాయువ్యదేశుడు గాలికి సంబంధించింది, వాయువు గాలి కాబట్టి అక్కడ ప్రతి ప్రపంచంలో ఉండే ప్రతి ప్రాణికి ఆక్సిజన్ అవసరం. అంటే గాలి, గాలి లేనిది ఏ జీవి లేదు, ఏ చెట్టు కూడా లేదు, ప్రపంచమే లేదు. నీటిలో ఉండే చేపకు కూడా నీటిలో కరిగిన ఆక్సిజన్ కావాలి దానికి కూడా, లేకపోతే అది కూడా చచ్చిపోతుంది. సో ఈ వాయువు అంటే వాయువ్యంలో ఎటువంటి పరిస్థితులు ఉండాలో దాన్ని నైంటీ డిగ్రీస్ పెట్టుకొని ఆ రకంగా చేసుకునేప్పుడే మనకు అన్నీ మంచి జరుగుతుంది. సో ఇవన్నీ ఉత్తరం కుబేరుడు, కుబేరుడు వెంకటేశ్వర స్వామికే అప్పిచ్చినోడు కాబట్టి ఆయన ఆర్థికపరమైన విషయాలలో మనకు ప్రపంచంలో ఇప్పుడు సమాజంలో బతకాలంటే డబ్బు లేనిది ఏది కుదరదు. కాబట్టి ఈ దిశలు నాలుగు దిశలు నాలుగు మూలలో ఉండే అందరూ దేవతల కిందకే లెక్క. ఒక్క ఆయన రాక్షసుడు, ఆయన కూడా మంచోడే, ఆయన జోలికి పోకుండా ఉంటే. కాబట్టి దీని మీద అంతా వాస్తు డెవలప్ అయ్యి అంతా దీని బేస్ అయిందనమాట. ఊరికే చూడ్డానికి కనపడుతుంది కానీ ఏమున్నది, నాలుగు మూలలు నాలుగు దిక్కులు, దానికి సంబంధించి మనం నైంటీ డిగ్రీస్ పెట్టుకుంటే సరిపోతుంది కదా అంటారు. కానీ దీంట్లో నిగూఢమైనవి చాలా ఉన్నాయి, నేను అవి చెప్పుకుంటా పోతాను విశదంగా. ప్రస్తుతానికి ఒక్క ఈశాన్యం గురించే మనం ఎక్కువగా ఇప్పుడు చెప్పుకుంటా పోయినాము. సో మనం ఏం చేసినాం, ఈశాన్యం పెరగడం తప్పు, ఈశాన్యము పెంచడం తప్పు.
ఈశాన్యం పెంచాలా, కానీ కాంపౌండ్ వాళ్ళు పెంచాలా. కాంపౌండ్ వాళ్ళు ఒక అడుగు లోపల పెంచుకుంటే అది ఏ దిశలో పెంచినప్పుడు అంటే కేవలం ఉత్తరం కానీ ఈ తూర్పు కానీ రెండు మూలల్లోనే పెంచుకుంటే మంచిదని గతంలో అంతా చెప్పేసేసాను నేను. సో ఇప్పుడు ఇంకొకటి ఏమంటే ఈశాన్య నడక. సో జనరల్గా ఇప్పుడుండే నానుడిలో ఈశాన్య వాకిలు పెట్టు, ఈశాన్య వాకిలు పెట్టు అన్నీ అనే అనే నానుడి ఎక్కువైపోయింది. సో ఈశాన్య వాకిలు పెట్టాలంటే ఈ మూల కానుకొని పెట్టకూడదు. పూర్తిగా ఈ మూల కానుకొని పెట్టకుండా ఒక్క అడుగు జరిగి, ఒక అడుగు ఈశాన్యం జరిగి వాకిలి పెట్టుకోవచ్చు మనం. అంటే ఈ అడుగు జరిగి ఇక్కడ పెట్టుకున్నప్పుడు ఇది ఈశాన్య తూర్పు ఈశాన్య వాకిలి అవుతుంది. తూర్పు ఈశాన్య వాకిలి కూడా మనకు అన్ని రకాల మనకు అన్నీ మంచి జరుగుతుంది, అది అందరికీ జరుగుతుంది వాకిలి, తూర్పు వాకిలి అనేది. తర్వాత ఉత్తర ఈశాన్య వాకిలి. ఈ ఉత్తర ఈశాన్య కూడా వాకిలి పెడతారు. కొందరు ఏం చేస్తారంటే మాకు గుడ్డిలు కావాలా లెక్క కావాలా రెండు అనే ఉద్దేశంతో ఏం చేస్తారంటే ఇదొక వాకిలి ఇదొక వాకిలి పెడతారు. రెండు వాకిళ్ళు ఈశాన్యమే, కొట్టేయాల రెండు గన్షాట్ అప్పుడు. అయితే దీంట్లో ఏంటి పొరపాటు ఏంటంటే బాగా గమనించండి, ఇక్కడ ఈడ ఈశాన్యము ఇక్కడ ఈశాన్యం పెట్టినప్పుడు ఇదొక ముక్క మాదిరి అయిపోయింది. సో దానివల్ల ఏమైందంటే ఈశాన్యం తెగిపోయినట్టుంది కానీ నువ్వు వాకిలి పెట్టినట్టు లేదు. అది కాదు ఇది కాదు రెండు పోతాయి. ఎక్కువ నేను ఇటువంటి ఇండ్లు కూడా నేను ఎక్కువ చూశాను. అంటే రెండు వాకిళ్ళు పెట్టింటారు. శాస్త్రవేత్తలు చెప్తున్నారు, వాళ్ళు ఏదో బుక్కులు కానీ వాళ్ళ నాలెడ్జ్లో ఏం చెప్పినారు ఏమో ఏం తెలుసుకున్నారు వాళ్ళు పెట్టేశారు రెండు, ఈ పక్క ఒకటి ఈ పక్క ఒకటి, ఈడ కుబేరు ఈ పక్క మనకు మంచోడు, ఈ పక్క ఇంద్రుడు మంచోడు, ఇద్దరుని పెట్టేస్తామనేసి. సో ఇది కూడా తప్పు. ఒక వాకిలే పెట్టాల. ఒకవేళ రెండు వాకిళ్ళు పెట్టాలని అనిపించినప్పుడు ఈశాన్యము వాకిలి ఒకటే ఉండాలా, రెండు పెట్టకూడదు అనేది ఒక నియమం. సో నెక్స్ట్ వాకిలి పెట్టాలంటే దాన్ని చంద్రస్థానంలోకి తిప్పాలా. అది నెక్స్ట్ సబ్జెక్ట్లోకి పోతాం మళ్ళా, నెక్స్ట్ ఇప్పుడు కాదు. సో ఒక వాకిలి ఒక వాకిలే ఏదో ఒక పక్క పెట్టుకుంటా పోవాలి. సో ఇది వాకిలి గురించి. అంటే నడక, రోజు నడిచే నడక ఈశాన్యం నడక అనేది మనకు చాలా ఉత్తమమైనది. ఎందుకంటే ఈశాన్యంలో నడక నడిచినప్పుడు మనకన్నీ పాజిటివ్ వేవ్స్, అంటే ఈ వేవ్స్ కూడా వచ్చినప్పుడు నైరుతి నుంచి వచ్చే ఆ వేవ్స్ ఆ విషానికి.